జై శ్రీరామ్, జై గణేష. ఈరోజు మన కోరుట్ల పట్టణ పద్మశాలి కులోన్నతి సంక్షేమ సంఘం మరియు యువత ఆధ్వర్యంలో వినాయక నవరాత్రోత్సవాలు చాలా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ యొక్క ఉత్సవాలలో భాగంగా ఈరోజు గణపతి హోమము మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అయితే మన కోరుట్ల పట్టణంలో పద్మశాలి కులోన్నతి సంఘం ప్రత్యేకత ఏంటంటే, వినాయక నవరాత్రోత్సవంలో ఇక్కడ మనం చూస్తున్నటువంటి గణపతి ఉంది కదండి, స్వామి అందరూ చూడండి, నేను మీకు గణపతి చూపిస్తాను. ఈ గణపతి అనేది యాభై సంవత్సరాల క్రితం మన కోరుట్ల పట్టణ అధ్యక్షులు, పద్మశాలి కులోన్నతి అధ్యక్షులు ఎక్కల్దేవి లక్ష్మణ్ గారు ముంబై వెళ్ళినప్పుడు అక్కడ ఇత్తడి వినాయకుని చూసి, మరి మన కోరుట్లలో కూడా ఎందుకు దీన్ని ప్రతిష్టాపన, ఎందుకు దీని ఈ యొక్క ఉత్సవాలు మనం చేయకూడదని ఆయన నిర్ణయించుకొని ఇక్కడ కూడా మన కోరుట్ల పద్మశాలి సంఘంలో ఇత్తడి విగ్రహానికి పెట్టి దాంతో తోడుగా మట్టి వినాయకుడు కూడా పూజిస్తూ ఇప్పటికీ ఈ సంవత్సరానికి, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మనము ఈ యొక్క విశేషాన్ని మన యూట్యూబ్ ద్వారా అందరికీ తెలియజేయాలని తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఇత్తడి విగ్రహానికి మనం చూడవచ్చు, వెనుక త్రిశూలం, తర్వాత ఇక్కడ తామర పుష్పం, స్వామివారు అందరికీ ఆశీర్వదించినట్టు మరొక చేయి, స్వామివారు ఇక ఇంకో చేతిలో ఇలా చూపిస్తున్నాడు. ఈ యొక్క విగ్రహానికి యాభై ఏళ్ళ చరిత్రగా ఉందని మనకు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి అధ్యక్షులు శ్రీ గుంటుక ప్రసాద్ గారు మరియు యువత అధ్యక్షులు జక్ల ప్రవీణ్ గారు మరి వాళ్ళ కార్యవర్గంగా మనకు విషయాన్ని తెలియజేశారు. మన కోరుట్ల పరిసర గ్రామ ప్రజలు మరియు తెలంగాణ ప్రజలు అందరూ కూడా ఈ యొక్క పద్మశాలి కోరుట్ల కులోన్నతి సంఘానికి వచ్చి ఈ ఇత్తడి విగ్రహాన్ని అందరూ దర్శించుకొని పునీతులు కావాలని మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అయితే ఇక్కడ నిర్వాహకులు ఏం చెప్తున్నారంటే, పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి వెళ్ళి మేము గణేష్ ఉత్సవాలు చిన్నగా మట్టి గణపతితోటి మా పూర్వీకులు చేస్తుండే. అయితే మా అప్పుడు ఉన్నటువంటి అధ్యక్షులు లక్ష్మణ్ గారు ముంబైలో ఇత్తడి విగ్రహంతో పూజలు చేస్తారు కాబట్టి మన కోరుట్లలో ఎందుకు చేయొద్దనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఉత్సవ విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ పూజలు చేసేవారట. ఆ ఉత్సవ విగ్రహానికి నిమజ్జనం పదకొండు రోజుల నిమజ్జనం అనేది ఎలాగంటే ఊరేగింపుగా కోరుట్లలో వారు వీధుల్లో వీధుల ద్వారా ఊరేగింపుగా తీసుకెళ్ళి అక్కడ నీళ్ళు చల్లుకొని తీసుకొస్తున్నాయని ఇక్కడ నిర్వాహకులు చెప్తున్నారు. అయితే ఈ యొక్క పద్మశాలి సంఘం పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో నిర్మించారని వీళ్ళు కూడా చెప్తున్నారు.
అరే పెనం ఆగురా.
ఆగు బా, ఒక నిమిషం ఆగు, ఒకటే.
అరే జనరేటర్ అయ్యా మరి.
మొక్కండి.
ఇక్కడ ఫోటో లేదు.
అరే.
నీళ్ళు వదిలేడు చూడు నీళ్ళు.
నిన్న లేటుగా ఇప్పుడే.